Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈ రోజు అయితే ఇదిగోండి ఆర్గండి క్లాత్ చూశారు కదా, ఈ క్లాత్తో నేను మనం అంబ్రెల్లా ఫ్రాక్స్ అయితే కట్ చేస్తాను కదా, ఎక్కువ లూజ్ ఉంటుందండి, సింగిల్ గేర్ అనమాట. సింగిల్ గాగ్రా స్టైల్లో నేను ఈ క్లాత్ అండ్ ఇది కూడా ఆర్గంజీ క్లాత్ అండి. ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇది టాప్ మోడల్ అనమాట. దీనికి వచ్చేసి నేను కాటన్ లైనింగ్ తీసుకున్నాను. టాప్కి వచ్చేసి ఇది అంబ్రెల్లా స్టైల్ కాబట్టి దీనికి ఏమో ఫారెస్ట్ లైనింగ్ తీసుకున్నానండి. చాలామంది అడుగుతున్నారు అంబ్రెల్లా ఫ్రాక్కి లైనింగ్ ఎంత పడుతుంది సిస్టర్ అని. త్రీ మీటర్స్ అయితే సరిపోద్దండి. పైన బాడీకి అండ్ హ్యాండ్స్కి ఫ్రాక్ లూజ్కి అయితే త్రీ మీటర్స్ సరిపోతుంది. పైన లేదు ఇది సమ్మర్ కదా, పైన మేము కాటన్ వేసుకుంటాము అంబ్రెల్లాకి వేసుకుంటాను అంటే మాత్రం అంబ్రెల్లాకి టూ మీటర్స్ తీసుకోండి. పైన cotton blouse piece metre piece ఒకటి తీసుకోండి, అలా తీసుకున్నా సరిపోద్ది. లేదు మొత్తం అంతా ఫారెస్ట్ వేసుకుంటామంటే త్రీ మీటర్స్ తీసుకోండి. ఇది నార్మల్ టాప్కి వచ్చేసి అనమాట. ఈ టాప్కి వచ్చేసి టూ మీటర్స్ అయితే సరిపోద్ది. ఉంది మన కాటన్ తాన్లో ఉంటుంది కదా, అలాగే రెండు మీటర్లు కట్ చేయించుకోండి, సరిపోద్ది అనమాట. నేను ఈ రెండు డ్రెస్సులు కూడా క్లియర్గా కటింగ్ అయితే పెడతాను. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఆ కటింగ్ని కొంచెం మీరు క్లియర్గా చూడండి, అర్థం చేసుకోవడానికి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరైనా సరే చాలామంది చూస్తున్నారు కానీ నా కష్టానికి I mean చూస్తున్నారు, మీరు లైక్ చేశారంటే మన వీడియోస్ ఇంకా ఇంకా చాలామందికి వెళ్తాయి అన్నమాట. చాలామంది చాలామందికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చూస్తున్నారు, జస్ట్ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంత కష్టపడి నేను వర్క్ చేయడం మానేసి ఇంత వీడియో తీస్తున్నానంటే మిషన్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ వరకు నేను వెళ్తే వాళ్ళకి హెల్ప్గా ఉంటుంది, నాకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఖచ్చితంగా లైక్ చేయాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. కటింగ్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడైతే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దీని కొలతలు ఏంటంటే ట్వంటీ ఎయిట్ సైజ్ అనమాట. Twenty eight size frock and అదే I mean అంబ్రెల్లా డ్రెస్ అనమాట. డ్రెస్సు అండ్ నార్మల్ టాపు రెండు ఒకే మెజర్మెంట్స్తో నేను తీస్తున్నాను. ఎవరైనా ట్వంటీ ఎయిట్ అండ్ థర్టీ లూజ్లో ఉన్నవాళ్ళు ఈ ఈ ఈ కొలతలతో మీరైతే కరెక్ట్గా పెట్టుకోవచ్చు. నాకైతే కొలతలు అవసరం లేదు, నాది బ్లౌజ్తోనే కట్ I mean ఆది డ్రెస్తోనే కట్ చేస్తాను. బట్ కొలతలు కూడా అడుగుతున్నారు కదా, రెండు విధాలుగా ఒకేసారి యూజ్ అయ్యేలాగా నేనైతే తీస్తాను. ఓకేనా? ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ అనమాట. మీకు థర్టీ కూడా వచ్చేస్తుంది ఇంచుమించు, కొంచెం ఖర్చులు పెట్టుకుంటే థర్టీ సైజ్ కూడా వస్తుంది. ఓకే, నేను ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చూసారు కదా నేను ఎట్లా మెజర్మెంట్ ఆది దాంతో ఎలా మెజర్మెంట్ తీసుకున్నాను అనేది నేను చూపిస్తున్నాను. అది రెడీమేడ్ కాబట్టి దాని షోల్డర్ ఇక్కడికి వచ్చింది. అండ్ అవి వీనెక్ నెక్స్ కాబట్టి నెక్ ఇక్కడికి ఇచ్చాడు, షోల్డర్ ఇక్కడికి ఇచ్చాడు అనమాట. మనకి దాంతో పని లేదు. మనం ఆదిరాస్ ఎందుకు తీసుకున్నామంటే జస్ట్ నడుము బ్లౌజ్, I mean నడుము కొలత కోసమే తీసుకున్నాను నేనైతే. ఇదిగోండి, నేను ఇప్పుడు కరెక్ట్గా పెట్టింది సిక్స్ పెట్టాను షోల్డర్. ఓకేనా, మీరు కూడా సిక్స్ పెట్టండి. నెక్ వచ్చేసి two and half. Neck down తీసుకున్నాను నేను. ఎంత అయితే తీసుకున్నానంటే ఐదు అంగుళాలన్నర తీసుకున్నాను. మీకు ఇంకా డీప్ కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకోండి. తిను చాలా సన్నగా ఉంటుంది కాబట్టి నేనైతే ఐదున్నర తీసుకున్నాను, ఎక్కువ అయితే తీసుకోలేదు. సన్నగా ఉన్నా సరే కొంతమంది డీప్ నెక్ వాడే వాళ్ళు ఉంటారు కాబట్టి మీ ఇష్టం, మీరు నెక్ పెంచుకోవచ్చు. నెక్కి ఏమీ కొలత ఉండదు, మ్యాక్సిమం సిక్స్ అన్నా పెట్టుకోవచ్చు డీప్ నెక్ వాడేవాళ్ళు అయితే. చంక దగ్గర వచ్చేసి నేను ఆరు తీసుకున్నాను. ఇది చూసారు కదా, ఇందాక నేను ఆది డ్రెస్తోనే వేసేసి షేప్ అయితే తీసాను అనమాట. మీకు ఆ షేప్ డౌన్ ఎక్కడ వరకు రావాలంటే ఎయిట్ ఇంచెస్. ఓకేనా, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనకి ఎక్కడ వి షేప్ వస్తుందంటే నడుము దగ్గర అనమాట. మీరు ఈ ట్వంటీ ఎయిట్ థర్టీలో ఉన్న వాళ్ళకి కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ దగ్గర ఎయిట్ లేకపోతే ఏడు, ఓకే ఎయిట్ పెట్టేయండి. ఎయిట్ పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక షేప్ ఇలా తీసుకోండి. ఓకేనా, ఇదిగోండి మీకు అర్థమైపోతుంది. ఇక్కడ నుంచి జస్ట్ అలా ఒక రకంగా ఏటవాలుగా ఇలా క్రాస్గా తీసేసుకోండి. ఫైనల్ ఇక్కడ వచ్చేసి ట్వెల్వ్, ఒక హాఫ్ ఫోల్డ్లో ట్వెల్వ్ పెట్టాను అనమాట. మీకు అప్పుడు ట్వంటీ ఫైవ్ వస్తుంది. ఇక్కడ ఈ ఈ వెడల్పు వస్తుంది కింద. లేదు మాకు ఇంత వద్దు అనుకుంటే తగ్గించుకోండి, మీ ఇష్టం. ఈ ఈ కింద లూజ్ అనేది మీ ఇష్టం అనమాట. లెవెన్ అనుకోండి, లెవెన్ పెట్టాను. ట్వంటీ టూ లూజు కరెక్ట్గా లెవెన్ ఫిక్స్ చేసుకోండి. సన్నగా ఉంటారు కాబట్టి మనకి లెవెన్ అయితే సరిపోద్ది. కింద లూజ్ వచ్చేసరికి లెవెను, నడుం దగ్గర వచ్చేసి నైను, ఈ చెస్ట్ భాగంలో వచ్చేసరికి పది అనమాట. ఓకేనా, చెస్ట్ భాగం దగ్గర వచ్చేటప్పటికి టెన్ వేసుకోండి. టెన్ నైన్ లెవెన్ అర్థమవుతుందా మీకు?
ఇవి మెయిన్ ఏంటంటే మీకు ఎవరికైనా టేపు కొలత కావాలి, ఇంట్లో పిల్లలు ఎవరైనా మిషన్ ఉంటే ట్రై చేసుకుంటానంటే ఇలా తీసుకోండి. మళ్ళీ చూపిస్తున్నాను ఒక్కసారి. చెస్ట్ దగ్గర టెన్, ఓకేనా. ఇక్కడ నుంచి ఎయిట్ ఇంచెస్ పొడవులో ఒక టాకా పెట్టుకొని ఇక్కడ నుంచి కొలుచుకోండి నైన్, ఓకేనా. తర్వాత నెక్స్ట్ వచ్చేసే కిందకు వచ్చేటప్పటికి eleven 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 and half మీ ఇష్టం, దాన్ని బట్టి మీ ఇష్టం అనమాట. ఈ లైట్ కలరు, ఇది లైట్ కలర్ వల్ల మీకు కనిపిస్తుందో లేదో, ఓకేనా. ఇప్పుడు ఒకసారి పొడవు చూసుకుందాము. ఓకే, పొడవు అనేది మీ ఇష్టం అండి, మీరు ఎలా పొడవుకి కూడా కొలతలు ఏమీ అవసరం లేదు. ఎంత పొడవు మీరు ఎలా వాడతారో మీ పొడవుని బట్టి, మీకున్న క్లాత్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. మ్యాక్సిమం రెండు మీటర్ల లైనింగ్ అయితే తీసుకోండి. ఇప్పుడు నేనైతే మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేస్తున్నానండి. కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేస్తాను, నేనైతే ఎక్కువ ఉంచను, పర్ఫెక్ట్గా తీసేస్తాను. జస్ట్ ఇది ఆర్గంజీ క్లాత్ కదా, జరిగిపోతుంది. కాటన్ అనుకోండి జరగదు అసలు, ఇది ఫార్ములా ఉందన్నమాట క్లాత్, సరేనా. జస్ట్ చూపారా పెట్టాను అనమాట. ఓకే, ఇది ఫైనల్గా స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. కుదిరితే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను.
మన దగ్గర ఉన్నాయా కొట్టుకెళ్ళమంటారా?
మా మన దగ్గర లేవురా, ఒకటి రెండు ఉంటాయి అంతే. ఒకసారి ముక్కలన్నీ కట్ చేసేయండి, ఏమున్నాయి లేవో చూ.
హ్యాండ్ వచ్చేసి ఇలా కుచ్చుమోళ్ళండి. నేను ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను, ఎలా వస్తుందో చూపిస్తాను. కుదిరితే చూపిస్తానండి, లేకపోతే ఫైనల్ లుక్ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ అంబ్రెల్లా డ్రెస్ కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బాడీకి అయితే తీసుకోండి ఎంత క్లాత్ కావాలనేది. ఇదిగోండి, నేనైతే ట్వంటీ పెట్టాను. ఓకేనా, మామూలుగా ఎక్కువ తీసుకున్నాను, మనకి ట్వంటీ పట్టదు. ఇది వచ్చేసి thirty, thirty two, twenty eight ఎవరైనా సెట్ చేసేసుకోవచ్చండి. మనం ఇక్కడ నడుము దగ్గర డాట్స్ వేస్తాము, అలాగే లైక్ ఇక్కడ ఖర్చులు పెట్టుకుంటాము. ఇవన్నీ తీసేటప్పటికి ఆఖరికి అసలు ఎంతో రాదండి. అదిగో చూసారా, ఫైనల్లీ ఎంత వచ్చింది, ఏడు ఏడు పద్నాలుగు ఇరవై ఎనిమిది లూజు. మనకు కావాల్సింది ఎంత అండి, ట్వంటీ ఎయిటే కదా. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి పొడవు చూసుకుందాము. ఇది వచ్చేసి రెడీమేడ్దండి. మా తిక్కుండాలేమో లేదా, అయితే కట్ చేయండి, మనకి అది అన్ తెచ్చేద్దాం కరెక్ట్ మ్యాచ్ మనవి అనుకోండి, ఎలా ఇస్తున్న పర్లేదు. ఓకే, ఇది చూసారు కదా ఫ్రెండ్స్, ఇది రెడీమేడ్ డ్రెస్ అనమాట. దీని నికరం నడుము ఎంత ఇచ్చాడంటే ఫోర్టీన్ ఇచ్చాడు. ఓకేనా, మనకి నికరం థర్టీన్ వస్తే సరిపోద్ది. ఇది బాగా నడుము దిగిపోయినట్టు అనిపించింది నాకు తను వేసుకుంటే. పదిహేను ఉందండి, ఇదిగోండి పదిహేను ఉంది, పద్నాలుగు పెట్టుకుందాం నికరం. సేమ్ ఇందాకలాగే ఆరు ఇంచులు షోల్డర్ వచ్చేసి దీనికి. ఓకే, నేను ఇది కొంచెం బోట్ నెక్ స్టైల్లో పెడదాము, ఏడు ఇంచులు తీసుకోండి ఇది. ఓకేనా, వెనకాల డ్రాప్ నెక్ పెడదాము.
త్రీ ఇంచెస్ నెక్ దీనికి పెంచుదాం అనమాట. ఇటు ఫోర్ తీసుకోండి. చిన్నగానే ఉంటారు కాబట్టి అండి ఎక్కువ మనం పెద్ద పెద్ద డ్రాప్ డ్రాప్ నెక్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా చిన్నగా సరిపోద్ది. అది నికరం ఏడు ఇంచులు అనమాట. సెవెన్ ఇంచెస్లో మనకి నెక్ సరిపోద్ది, బ్యాక్ నెక్ అందులోనే మనం తీసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే పెద్ద డ్రాప్ తీస్తుంటే అవి డ్రెస్లో తెలియట్లేదు, బ్లౌజ్లో తెలియట్లేదు, అంత అవసరం లేదు. ఇదిగోండి మూడున్నర దగ్గర నేను షేప్ అయితే తీసుకున్నాను. ఇది మాత్రం ఎవరు మిస్ కావద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి నడుము దగ్గర ఖచ్చితంగా మీరు క్రాస్ అయితే తీసుకోండి. ఈ క్రాస్ తీసుకోవడం వల్ల వల్లే మనకి డ్రెస్ షేప్ అనేది చాలా బాగుంటుంది, కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఫ్రంట్ వచ్చేసరికి కొంచెం మనం లోతు తీసుకుందాము.
జడ్లు అయ్యేసానా?
మా వేసేసి గోట వేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. రౌండే కదా, స్క్వేరా? సరే వేస్తాను. అలాగే ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. చూసారు కదా డ్రాప్ అయితే ఎంత బాగుందో
చేస్తున్నాం.
చూసారు కదా ఫ్రెండ్. నేనైతే ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను. ఇలా వన్ ఇంచ్ ఖర్చు ఉంచుకోండి. మనకి లైనింగ్లు అతుక్కున్న తర్వాత వేస్ట్ ఏమైనా ఉంటే తీసేసుకుందాం.
ఓకే, బాడీ చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోద్దండి. అసలు ఫ్రాక్ కటింగ్ అంటేనే చాలా సింపుల్. ఒక్కటి ఎక్కడ కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అంటే అంబ్రెల్లా కట్ చేస్తున్నప్పుడే నాకైతే కొంచెం పెయిన్ వస్తుంది అక్కడ, ఎందుకంటే అది అంబ్రెల్లా అనేది కిందన కూర్చొని సెట్ చేసుకోవాలి. నేనేమో కింద కూర్చోలేక కొంచెం ఇబ్బంది పడి ఫ్రాక్స్ అంటే భయపడతాను, కానీ స్టిచ్చింగ్ అయ్యి చక్కగా త్వరగానే అయిపోతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన క్లాత్ ఇలా నేను రెండు ఫోల్డ్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి ఇట్లా రెండు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇది పన్నా పొడవు అనమాట. ఓకేనా, మీకు చూడమ్మా కనిపిస్తుందా క్లియర్గా మొత్తం? ఇదిగోండి పన్నా పొడవు ఇది. ఈ పన్నా పొడవు నుంచి ఈ పన్నాల వైపు ఎంత పొడవు వచ్చిందో ఇట్లా కొలుసుకోండి. ఓకే, ఇప్పుడు మనకి సమోసా మోడల్లో ఇలా స్క్వేర్లో వస్తుంది. ఒకసారి మళ్ళీ చూడండి. ఓకేనా, రెండు మొత్తం ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి. ఇది నడుము, నేను ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాను అనమాట. మీకు ఫోల్డింగ్ అర్థమైంది కదా? ఓకే, ఆఫ్ చేశాను.
బాగానే గుర్తొచ్చింది.
నిజంగా నువ్వు వెళ్ళిపోయి అంటే చంపేది ఇప్పుడు నేను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి థర్టీ కదా, మనకి నడుము కావాల్సింది థర్టీ అనమాట. థర్టీలో సగం ఎంత? ఫిఫ్టీన్. ఫిఫ్టీలో సగం ఎంత? సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ అనమాట. ఓకే, మనం సెవెన్ ఇంచ్ తీసుకుందాం. ఓకేనా, సెవెన్ అండ్ హాఫ్ అవసరం లేదు, ఇది క్రాస్ కటింగ్ కాబట్టి హాఫ్ ఇంచు సాగిపోద్ది అది ఆటోమేటిక్గా. సెవెన్ తీసుకుందాం మనం. నేను ఇంకా డీస్ ముక్క ఏమీ గీయట్లేదు ఫ్రెండ్స్, దీని మీద గీసినా కూడా కనిపించదు. కనిపిస్తుంది కదా ఇక్కడ క్లియర్గా
టేప్ అంత క్లియర్గా లేదు, బాగా తెలుస్తుంది కానీ అలా ముందుకు పెట్టుకుని చేయండి కొంచెం.
తెలుస్తుంది కదా.
చూపించండి ఇలా టేప్ని ఏడు అంగుళాలని ఇలా చూపించండి.
ఇదిగోండి సెవెన్ ఇంచెస్ అందా,
అంత ఎత్తు కాదు, ఇక్కడే చూపించండి.
నా వాయిస్ వచ్చేస్తుంది. నా వాయిస్లో వింటారు కదా, వినపడదు ఏడు ఇంచులని, కనిపించకపోయినా వాళ్ళు పెట్టుకుంటారు.
అప్పుడు చెప్తారా?
అంటే ఇది డిజైన్ క్లాత్ కదా, అస్సలు అర్థం కావట్లేదు.
అదే మనం చూపించడం కూడా బాగుంటుంది.
సరే అండి, ఇదిగోండి మా పార్ట్నర్ చూపించమని అడుగుతున్నారు, కనిపిస్తుందా మీకు ఏమైనా?
అది కాదు టేపు టేపు అది
ఆ టేపా? సరే ఇదిగోండి సేమ్ టేప్, ఇదిగోండి సెవెన్ ఇంచెస్ కనిపించింది కదా, ఇదిగోండి ఏడు అంగుళాలు.
అంత పైకి ఎడితే కన్నా
ఓకేనా? ఇలా తినేస్తున్నారండి. నాకు I mean తినడం కాదు కానీ నాకు హెల్ప్ అనమాట, నాకు తెలియనివి నా వాళ్ళే నాకు నేర్పిస్తూ ఉంటారు. ఇదిగోండి సెవెన్ ఇంచెస్ పెట్టాను నడుం దగ్గర. ఇప్పుడు మనం పొడవు చూసుకుందాం.
పొడవు వచ్చేసి ట్వంటీ సెవెన్ ఉంది. మనం ఇది ట్వంటీ ఎయిట్ పెడదాం. ఇది ఆర్గెన్సీ క్లాత్ కదండి, జిగ్జాగ్ చేసేటప్పటికి పైకి లెగిసి పెట్టినట్టు ఉంటుంది అనమాట. ఓకేనా? ట్వంటీ సెవెన్ వచ్చేసింది. థర్టీ పెట్టినా తప్పలేదండి, సరే థర్టీ పెడతాను, అంతగా తర్వాత ఫైనల్ టచ్ చూసుకోవచ్చు. అక్కడ నుంచి రౌండ్గా మీకు థర్టీ ఎక్కడి వరకు వచ్చిందో మీరైతే ఇలా పెట్టుకోండి.
ఉందండి.
ఓకేనా ఫ్రెండ్స్, నేను థర్టీ ఇంచెస్ అయితే కట్ చేశాను. ఫైనల్గా డ్రెస్ అయితే మనకి కటింగ్ అయిపోయింది. అదిగోండి
చీర
అదే మనం వీడియోలు చూసి కట్టుకున్నారు చీరలు ఎక్కడ చాలా బాగుంటాయి. తీసుకెళ్ళిపోతున్నాను
ఇదిగోండి నడుము కట్ చేస్తే పదిహేను అయితే వచ్చిందనమాట.
తీసుకెళ్ళిపోతున్నానండి. చిన్నపిల్లలు చాలా బాగుంటాయి.
తీసుకెళ్ళండి. భోజనం అయిందా మాయా?
భోజనం పదింటికి తిన్నానే.
పదింటికా?
ఇంకా టిఫిన్ చేయలేదు.
అదే టిఫిన్ బదులు అన్నం. ఎండాకాలం టిఫిన్ నూనె ఆయిల్ ఫుడ్ కన్నా అన్నమే మంచిది.
వేడన్నం ఉంటే
కొంచెం భోజనం చేస్తేనే ప్రశాంతంగా ఉంటుంది. ఈ టిఫిన్ ఆయిల్ ఫుడ్ ఆ చట్నీలు గ్యాస్ రావడం, ఈ దాహం తప్ప ఏముండదు.
నెంబర్ రాలేదుగా.
అమ్మ అమ్మ రాలే మావయ్య ఇంకా. అంతేకాదు ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న చిట్కా అయితే చెప్తాను. చిట్కా కాదు, మనందరికీ తెలిసిందే, కానీ తెలిసినా సరే ఎవరూ పాటించము, ఎవరూ చెయ్యము. అదే కదా, తెలిసి తెలిసి మూర్ఖత్వంగా మన లేడీసే ఎక్కువ చాలామంది ఉంటారు. మజ్జిగ కంపల్సరీ సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదా, ఒక బాటిల్ లీటర్ బాటిల్లో ఒక పెరుగు ప్యాకెట్ టెన్ రూపీస్ ప్యాకెట్ వేసేసుకొని మజ్జిగ చేసుకొని అది అయిపోయే వరకు, కంప్లీట్ అయిపోయే వరకు అప్పుడు కాస్త అప్పుడు కాస్త కంప్లీట్గా తాగేయండి. అందరికీ తెలిసిందే, కానీ ఖచ్చితంగా ఈ సమ్మర్లో చెయ్యండి. ఎందుకంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ మనకి వేడి వల్ల వచ్చేస్తూ ఉంటాయి, స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్. కొంచెం మనం రిలీఫ్ ఇవ్వాలంటే, రిలీఫ్ మనకు మనం తెచ్చుకోవాలంటే ఇది ఖచ్చితంగా చెయ్యమని చెప్తున్నాను నేనైతే.
దీనికి హ్యాండ్స్ నేను ఇప్పుడైతే ఏ హ్యాండ్స్ వేసుకున్నానో అదే స్టైల్లో బుట్ట చేయి పెట్టి పట్టీలాగా నేను తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. చూసారు కదా, కనిపించింది కదా. ఇదిగోండి కరెక్ట్గా టెన్ ఇంచెస్ వచ్చింది. ఓకేనా? మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్ కావాలంటే లెవెన్ ఇంచెస్ సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు టెన్ ఇంచెస్ వచ్చింది కాబట్టి పైన ఖర్చు కింద ఖర్చు పోగా నికరం మనకి నైన్ ఇంచెస్ వస్తుంది. నైన్ ఇంచెస్ వచ్చిన తర్వాత ఒక అంగుళం అంగుళంన్నర పట్టి కింద చక్కగా కట్టుకున్నామంటే నికరం మన హ్యాండ్ వచ్చేసి లెవెన్ టెన్ అండ్ హాఫ్ ఉంటుంది. సూపర్ ఉంటుంది హ్యాండ్ వచ్చేసి. ఓకేనా? మీరే చూసారు కదా, నేను టేప్ కానీ కొలత కానీ ఏం పెట్టకుండా కట్ చేశాను, అది పది ఇంచులకి ఎలా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇక్కడ సన్నగా ఇక్కడ కుచ్చు పెట్టుకొని ఇక్కడ ఇలా ఇక్కడ కూడా కుచ్చు పెట్టుకొని పట్టి కట్టేసుకుంటే హ్యాండ్ అయితే అయిపోయినట్టే. సరే ఫ్రెండ్స్, ఇంకా మన కటింగ్ అయితే రెండు కటింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి. హ్యాండ్స్కి లైనింగ్ వేద్దానండి, లైనింగ్ ఉంది కట్ చేస్తాను. ఈ లోపల ఫ్రాక్ వచ్చేసి కూడా మీరు ఆరు ముక్కల లంగా స్టైల్లో అయితే కట్ చేసుకోండి, అప్పుడే లూజ్ బాగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ముందుగా కాదు కానీ మీరు వీడియో చూసిన చివరిలో అయినా సరే లైక్ చేయండి. ముందుగా ఎలాగా చేయట్లేదు కాబట్టి ఇలా అన్నా చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks. నేనైతే ఇది డ్రెస్సెస్ వీడియో తీయడానికి అయితే నాకు కుదరలేదండి, అప్పటికే లేట్ అయిపోయింది. నేనైతే ఫైనల్ టచ్ ఎలా ఉందో అయితే మీకు చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చెప్పాను కదా ఫ్రెండ్స్, మీకు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మొత్తం చూపిస్తానని. ఈ డ్రెస్ చూసారు కదా, అంబ్రెల్లా డ్రెస్ ఎంత బాగా వచ్చిందో. ఇది ఫుల్ గాగ్రా అయితే కాదండి, మీకు నేను చూపిస్తాను కదా. ఫుల్ గాగ్రా అయితే ఇక్కడ వరకు ఇట్లా మనకి పలక షేప్లో లూజ్ అయితే బాగా వస్తుంది. ఇది డబుల్ వస్తుంది అనమాట. ఇది సింగిల్ గాగ్రా మోడల్ అనమాట. ఇది ఇంతే లూజ్ అనమాట, ఎక్కువ ఉండదు మనకి. ఇది వచ్చేసి ఎక్కువగా ఆన్లైన్లో మనం కొనుక్కునే ప్రతి డ్రెస్కి ఈ గేర్ అయితే ఉంటుందన్నమాట. డబల్ గాగ్రా అనేది మనం శారీస్తో మనం పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకుంటాము. ఓకే నా ఫ్రెండ్, ఇదిగో డ్రెస్ అయితే మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. మీకు బుట్ట చేయ కటింగ్ చేసేటప్పుడు చూపించాను కదండి, ఇదిగోండి బుట్ట చేయ అయితే ఇలా అయితే వచ్చిందనమాట. ఓకే నా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇప్పుడు మీకు ఒకే రోజు నేను రెండు డ్రెస్సులు కటింగ్ అయితే చూపించాను. ట్వంటీ ఎయిట్ అని చెప్పేసి మీకు ఇది twenty eight and thirty thirty two వరకు ఇదే కొలతల్లో మీరు చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేను ఖర్చులు అయితే ఒక రెండించులు రెండించులు ఖర్చులు నేను కుట్లు వేస్తాను అనమాట. ఇదిగోండి ఆర్గంజీ క్లాత్ అని చూపించాను కదా కట్ చేసేటప్పుడు మీకు, చాలా బాగుంది కదా. నా తిప్పలు మీకు డ్రెస్ నీట్గా చూపించడం కోసం అన్నీ ఇన్ని తిప్పలు లేవు. ఆ అడుగున మనకి పాలరాయి సేమ్ డ్రెస్ కలర్ కలిసిపోయిందని చెప్పేసి నేను రెడ్ క్లాత్ అయితే వేసి మీకు ఇలా వీడియో చూపిస్తున్నాను. మీరు నవ్వద్దు ప్లీజ్, అర్థం చేసుకోండి, ఓకేనా? ఇంతే కాదండి, మీరు నిన్న అడుగుతున్నారు కదా, నిన్న నేను వేసుకున్న బ్లౌజు స్టిచ్చింగ్ కొలతలు చెప్పండి సిస్టర్, కటింగ్ చూపించండి, స్టిచ్చింగ్ చూపించండి అని అడుగుతున్నారు కదా. అయితే ఫ్రెండ్స్ నాకు నిన్న అస్సలు ఖాళీ లేకపోయా. ఇవి రెండు నిన్న కుట్టడం అండ్ వీడియోస్ తీయటం, నెక్స్ట్ ఇది నేను కొలతలు కటింగ్ అన్నీ రాసుకున్నాను మనకి టేప్ కొలతలతో చక్కగా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా. నాకు కొంచెం టైం ఇచ్చారంటే మీకు పర్ఫెక్ట్గా ఇది ఎలా వస్తుంది, ఏంటి, ఎలా కుట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కటింగ్ ఒక వీడియోలో, స్టిచ్చింగ్ ఒక వీడియోలో మీకు నేను నీట్గా అయితే పెడతాను. నన్ను చాలామంది సిస్టర్స్ కామెంట్లో అడిగారు, కటింగ్ చూపించండి సిస్టర్, మేము స్టిచ్చింగ్ చేసుకుంటాం అని చెప్పేసి. అంతేకాదు ఫ్రెండ్స్, నేను మీకు నిన్న ఒక షార్ట్లో black sari and white blouse మీకు నేను చూపించాను కదా, ఇదే ఆ బ్లౌజ్ వచ్చేసి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, ఇది నాదే ఫ్రెండ్స్. అయితే మీకు ఇది ప్రత్యేకంగా ఎందుకు చూపిస్తున్నానంటే ఇది వీ నెక్ ట్రెండ్ కదా ఇప్పుడు మనకి, ఇది వీ నెక్ పెట్టాను. అండ్ ఫ్రంట్ పార్ట్లో కూడా నేను ఇది లేస్ ఇలా వచ్చేలాగా పెట్టాను అనమాట. కానీ చాలా అయితే బాగుంది, బుట్ట చేతులు. ఇప్పుడు మనకి ఇది ఇన్స్టాగ్రామ్ కానీ ఆన్లైన్లో కానీ బీభత్సంగా ఈ white blouses and dark colour saris వస్తున్నాయి కదా. నేనైతే బ్లాక్ అండ్ వైట్ తీసుకున్నాను. వీటితో పాటు నేను కూడా స్టిచ్, అంటే ఇది నా కోసం కాదండి, మెయిన్ ఏంటంటే స్టిచ్చింగ్ చేయడం విధానం అవి తీద్దాము కటింగ్ అని చెప్పేసి నేను తీసాను. అవి నెక్స్ట్ వీడియోలో మీకైతే వస్తాయి అన్నమాట. ఒక్కసారి మొత్తం చూడండి ఎలా ఉందో. చూసారు కదా, ఇవన్నీ పరచడానికి ఇట్లా నీట్గా పెట్టడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఓకేనా ఫ్రెండ్, ఈ లోపల ఇంకో బ్లౌజ్ కుట్టుకుంటే ఇంకొక టూ హండ్రెడ్ వస్తాయి, కానీ తప్పదు, చేసిన పని మీకు నీట్గా అర్థమయ్యేలా చూపించాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అండ్ కటింగ్ మీకోసం నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ, నీట్గా వేసుకుంటే మాత్రం చాలా నీట్గా అయితే ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తే మా ఫ్రెండ్స్కి నేనైతే నా ఫ్రెండ్ సోనీకి నేను thank you so much చెప్తున్నాను అనమాట. Okay friends, bye.